అందరికీ నమస్కారం. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా యొక్క మనవి. భూముల రేట్లు కొత్తగా భారీగా పెరగనున్నాయి. ఆగస్టు ఫస్ట్ నుంచి భూములకు కొత్త రేట్లు పెరగనున్నాయి. కొత్త రిజిస్ట్రేషన్ రేట్లు ఎకరాన వ్యవసాయ భూమి నాలుగు లక్షలుగా నిర్ధారణ చేశారు. హైవేల పక్కన ఉంటే నలభై లక్షల నుంచి యాభై లక్షలు. తుది దశకు వచ్చిన భూములు ఆస్తులు రిజిస్ట్రేషన్ విలువలు ఏజెన్సీ మినహా ప్రాంతాలలోనూ ఎకరాన నలభై నాలుగు లక్షలకు వెంచర్లు వేసేందుకు ఉంటే కోటి రూపాయలు. రాష్ట్రంలో భారీగా పెరగనున్న భూములు. భూముల రేటు పెంచాలని తొంభై శాతం పూర్తి అపార్ట్మెంట్లు, ఖాళీ స్థలాలకు గజాన ఫీట్కు పదిహేను వందలు, మార్కెట్కు ప్రభుత్వం విలువల మధ్య భాగం వ్యత్యాసం ఉన్న చోట భారీగా విలువల పెంపు. ఇలాగే కొత్త సర్కారు కొత్త సర్కారు మినహా తెలంగాణలో భూముల రేట్లు పెంచాలని ఆలోచన వచ్చింది. ఆగస్టు ఫస్ట్ నుంచే భూములకు కొత్త రేట్లు పెరగనున్నాయని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. భట్టి విక్రమార్క కూడా విదేశాలలో కూడా, పల్లెటూళ్ళలో కూడా నలభై లక్షలకు కాగా ఎకరాన వ్యవసాయ భూమి మాత్రం నలభై లక్షలకు ఎకరాన నిర్ధారణ, హైవే పక్కన ఉంటే నలభై లక్షలు ఓకే చేశారు. ఈరోజు ప్రస్తుతం అసెంబ్లీలో భూముల చర్చపై చర్చ జరిగింది. యాభై లక్షలు ఎకరానికి, నలభై ముప్పై లక్షలు ఎకరాన కూడా కొనడం జరుగుతుందని బాగా ఇప్పుడే ప్రస్తుతానికి విలేజ్లలో ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలకు ఎకరం పోతుందని, రిజిస్ట్రేషన్ భూములు కూడా ఎక్కువ వాల్యూను పెంచగలుగుతారని రేవంత్ సర్కార్ తెలియజేశారు.